వేదనలో ఉన్నా, ధనికులుగా ఉన్నా, లేకపోతే ఏమీ లేని స్థితిలో ఉన్నా మనల్ని మరిచే దేవుడు కాదు, విడిచే దేవుడు కాదు. కాబట్టి అట్టి దేవుణ్ణి మనం హృదయ అంతరంగంలో ఉండి కలిసి పాడుకుందాం. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. హల్లెలూయా. దయచేసి చప్పట్లు కొడుతూ మనం ప్రభువుని స్తుతిద్దాం. మనము ఘనపరిచే విధానమును బట్టి రావాల్సిన ప్రతి బిడ్డ కూడా వస్తారండి. ఏ ఆటంకము లేకుండా వారిని దేవుడు నడిపించినట్లుగా, మనము ప్రతి ఆటంకము కూడా తొలగిపోనట్లుగా కలిసి పాడుకుందాం. హల్లెలూయా. మనల్ని దేవుడు మరవలేదండి. యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. స్తోత్రం. హల్లెలూయా. మనము మరచిన మరువని ప్రేమ, మనము విడిచిన మనల్ని విడువని ప్రేమ. హల్లెలూయా. నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ. నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన కౌగిలిలో నన్ను చేర్చుకున్న ప్రేమ, నే పడిపోతున్నా. హల్లెలూయా. తన కౌగిలిలో నన్ను చేర్చుకున్న ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ, మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది, మారనిది. గ్లోరీ నాయనా. హల్లెలూయా. స్తోత్రం. చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడుతూ ప్రభు. స్తోత్రం. హల్లెలూయా. తల్లి మరచిన, తండ్రి విడచిన, మనం ఏడుస్తున్నప్పుడు తన కృపతో మనల్ని ఎత్తుకున్న ప్రేమ. హల్లెలూయా.
తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కృపలో నన్ను నిలబెట్టుకున్న ప్రేమ. తండ్రి నీకు వందనాలు. తన కృపలో నన్ను నిలబెట్టుకున్న ప్రేమ. ప్రేమ, యేసయ్య ప్రేమ, ప్రేమ, యేసయ్య ప్రేమ. హల్లెలూయా. అందరం చెప్తామండి హల్లెలూయా. ఆయన ప్రేమను మనము నోరార వర్ణిద్దాం. హల్లెలూయా. ప్రేమ యేసయ్య ప్రేమ, గ్లోరీ నాయనా. ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. మారనిది, మరువనిది. హల్లెలూయా. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. మారనిది, మరువనిది, స్తోత్రం. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. మారనిది, మరువనిది, విడువనిది, ఎడబాయనిది. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. హల్లెలూయా. మనల్ని మర్చిపోని దేవుడు, విడవని దేవుడు, ఎల్ల వేళలా కూడా తన సన్నిధికి మనల్ని ఆకర్షిస్తూ ఉంటాడండి. దేవుడు మనల్ని ఆకర్షించకపోతే ఆయన సన్నిధికి మనము రాలేము, మనము నిలవలేము, కూర్చోలేము, పాడలేము, స్తుతించలేము.
ఆయన సన్నిధి మనల్ని కూడుకుని వచ్చినప్పుడు మాత్రమే అది సాధ్యము. కాబట్టి మన దేవుడు మనలను ఆకర్షించే ప్రియుడు, అందమైన దైవము, పరిపూర్ణమైన వాడు. ఆయన పరిపూర్ణతను మనకు అనుగ్రహించుటకు దేవుడు ఇష్టపడుతూ ఉంటుండగా మనము కలిసి పాడుకుందాం. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. మనము కలిసి హృదయ అంతరంగంలో ఉండి ఈ పాట పాడుతూ ఉంటాగానే రావాల్సిన ప్రతి బిడ్డ కూడా తన సన్నిధికి వచ్చినట్లుగా, ప్రతి ఆటంకము తొలగింపబడినట్లుగా చేరిన మనము హృదయ అంతరంగంలో ఉండి కలిసి పాడుదాం, ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, స్తోత్రం. అందరం చెప్దామండి, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించినట్లుగా మనము కలిసి పాడుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిద్దాం. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. Yes, Lord. స్తోత్రం. పరిపూర్ణమైన వాడా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆయన తలపై ఉన్న అభిషేకము అధికంగా సువార్త చేసేదిగా, అట్టి అభిషేకమును మనం పొందుకొని బయటకు వెళ్ళినట్లుగా మనల్ని మనం సిద్ధపరచుకుందామండి. హల్లెలూయా. తలపై ఉన్న అభిషేకం అధికంగా సువాసన వీచుచున్నది.
నీదు తలపై ఉన్న అభిషేకం అధికంగా స్తోత్రం తీర్చుచున్నది. నీదు ప్రేమ చేతులు ప్రేమించే చేతులు, నీదు ప్రేమ చూపులు నాకు చాలు. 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 ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. తేనెలోకి అయిన మాటలు, ఎంతో మధురముగా ఉండే మాటలు ప్రతి జీవితంలో కూడా మార్చేవిగా ఉంటున్నాయి. హల్లెలూయా. నీ నోట నుండి తేనె ఒలుకుచున్నది. నీదు మాటలు ఎంతో మధురంగా ఉన్నవి. నీ నోట నుండి తేనె ఒలుకుచున్నది. నీదు మాటలు ఎంతో మధురంగా ఉన్నవి. నీదు ప్రేమ పాదం పరిశుద్ధ పాదం. నీదు ప్రేమ పాదం పరిశుద్ధ పాదం. అదే నేను వసించే స్థలము. అదే నేను వసించే స్థలము. అదే నేను వసించే స్థలము. అదే నేను వసించే స్థలము. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా.
పాడి హృదయం ఆనందించును, నాట్యముతో పాటలు పాడెదను. నిన్ను పాడి హృదయం ఆనందించును, నాట్యముతో పాటలు పాడెదను. దేవాది దేవుడవని, ప్రభువుల ప్రభువని, దేవాది దేవుడవని, ప్రభువుల ప్రభువని, అందరికీ నిన్ను చాటి చెప్పెదను, అందరికీ నిన్ను చాటి చెప్పెదను, అందరికీ నిన్ను చాటి చెప్పెదను, అందరికీ నిన్ను చాటి చెప్పెదను. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. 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 ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా.
ప్రతి బిడ్డను మీరు ఆకర్షించండి. హల్లెలూయా. మీ సన్నిధి వారితో ఉండును గాక. నీ సన్నిధిలో మొరపెట్టబడి బిడ్డలు వచ్చుదురు గాక. తండ్రి, మీరు ఆకర్షించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది బిడ్డలకి ఇది వర్తమానం వెళ్ళిందో ప్రభా, వారందరూ మీ సన్నిధిలోనికి వచ్చుదురు గాక. హల్లెలూయా.
మైన వాడా, ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా.
గ్లోరీ నాయనా.
ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా.
మహిమ నీకే, మహిమ నీకే.
పరిపూర్ణమైన వాడా, ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా, పరిపూర్ణమైన వాడా. ఆకర్షించే ప్రియుడా, అందమైన దైవమా,
పరిపూర్ణమైన వాడా. హల్లెలూయా, హల్లెలూయా.